హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా చిన్ననాటి స్కూల్. ఇందులో మాకు జరిగిన జ్ఞాపకాలంతా గుర్తుకొస్తాయి. అందుకే ఒక్కోసారి ఇక్కడికి వస్తూ ఉంటా. ఇప్పుడు లోపలికి వెళ్ళి అప్పటికిప్పటికి చాలా మారిపోయింది. మా ఫ్రెండ్స్ నేను ఉన్నప్పుడు వేరేలాగా ఉండే స్కూలు. చూడండి, చాలా బాగా మారిపోయింది. అయినా నా ఫ్రెండ్ ఎంత స్నేహం. చిన్నప్పుడు నా స్కూలు ఇదే. స్కూల్ చూస్తుంటే చిన్నప్పుడు నా జ్ఞాపకాలు గుర్తు వస్తున్నాయి. ఉన్నాడు, నన్ను గుర్తుపట్టగలడో లేదో, కానీ ఒక్కసారి వస్తే బాగుంటుందని అనుకుంటున్నా. వస్తాడో రాడో నా గురించి అయినా.
చేస్తున్నావు నువ్వు అక్కడ ఇక్కడ, నువ్వు అక్కడ ఇక్కడ ఆలోచించుకొని నువ్వు మాట్లాడుకుని చేస్తున్నావు.
నా ఫ్రెండ్ వస్తాడని కూర్చున్నాను తమ్ముడు. చిన్ననాటి స్నేహితుడు వాడు.
ఇదే నేను చదువుకున్న స్కూల్. చాలా మారిపోయింది. రాంబాబు నేను ఇక్కడ చదువుకున్నాను. వాడు ఏం చేస్తున్నాడు ఏంటి ఇప్పుడు? అలా లోపలికి వెళ్ళి చూస్తా, స్కూల్ ఎలా ఉందన్నది. చిన్ననాటి జ్ఞాపకాలు ఇక్కడ. ఏది ఎటువైపు చూసినా చెట్లు లేవు, పచ్చదనం లేదు, అంతా మారిపోయింది ఏకం. చూద్దాం ఎక్కడ ఉన్నాడో ఏంటో, వెతుకుతా, వెతికి కనిపెడతా, ఎక్కడున్నా చూస్తా. రాము, నీకోసం వెయిట్ చేస్తా. నువ్వు చదివిన స్కూల్ ఇక్కడ రాంబాబు అని నీకు తెలుసా? మీ ఊర్లో ఉండేవాడు రాంబాబు అని.
అదే అక్కడ కూర్చున్నాడు, ఆ అన్న పేరే రామయ్య.
అడుగుతానా, చూస్తాను.
రాము, ఏ రాము నువ్వేనా?
హాయ్ సీను, నీ గురించి ఆలోచిస్తున్నాను రా.
ఎవరు అనుకోనంటారు నేను కూడా.
ఏట్రా ఎంత ఎత్తు పెరిగిపోయినా, చిన్నప్పుడు మన ఇద్దరం ఎంత స్నేహితులు ఉండేవాళ్ళము.
అది నాకు తెలుసురా బాగా, అందుకోసం వచ్చాను రా. నాకు గుర్తుకొచ్చావనేసి.
అయినా నువ్వు నీ గురించి ఇప్పుడు ఆలోచిస్తానంట ఇక్కడ నువ్వే వచ్చావు.
అదే నువ్వేనా గుర్తుకొచ్చేసినా?
ఆ, అది నేను ఇదే రావడం రా స్కూల్కి, ఎందుకంటే మన చిన్నప్పుడు అన్నీ గుర్తుకొచ్చి స్కూల్కి వచ్చాం ఇప్పుడు.
అదే అక్కడ చిన్నపిల్లలు కూర్చొని వాళ్ళు చెప్పారు. అదే నీకు గుర్తుంది ఎక్కడ మనం చదువుకున్నాం?
అవునరా, కానీ స్కూల్ బాగా మారిపోయింది చూసావా?
అదే చూసాను, చాలా మారిపోయింది. వచ్చినప్పుడు కూడా ఊరు కూడా మారిపోయింది, స్కూల్ కూడా అంతా.
ఆ, దా కూర్చొని మాట్లాడుకున్నాం రా. చిన్నప్పుడు లైఫే వేర్రా చాలా.
అవునరా, ఆ లైఫే వేరు అసలు.
అయినా ఇప్పుడు నీ జాబ్ నువ్వు చేసుకుంటాను, నానైతే ఖాళీగా ఉన్నాను ఇప్పుడు, ఏమీ లేదు.
నిన్ను కూడా ఏదో చేస్తున్నారా బిజినెస్ వైపు కూడా ఏదో నీకు ఏ ఇష్టం ఏదో చేయరా. నీకు కూడా బాధపడకు, బాధపడడానికి ఏం లేదు, ఎక్కడో టైం ఉందిరా, నేను చూసుకుంటానని చెప్తున్నా కదా, నీకు మాట ఇచ్చాను.
అయినా చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి నాకు.
రామ్ నువ్వు చాలా ఇదిరా.
నేను అయినా ఇప్పుడు ఏం చేస్తున్నారు నువ్వు?
నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను రా బెంగళూరులో.
నీ లైఫే బాగుందిరా.
పర్లేదు, ఇప్పటికైతే బాగానే ఉంది.
నాను ఇక్కడ పల్లెటూరులో ఏం చేయలేట, నాకు అర్థం అవట్లా.
ఏం చేస్తున్నావు? 10th అయిపోయింది, చదువుకున్నావు బాగా మంచిగా ఉంది.
ఏటోరా దేవుడు నాకు చదువు నాకు ఇవ్వలే.
నువ్వు అలా అనకరా, నువ్వు 10th కూడా బాగా చదివేవాడు. సడన్ గా ఏమైందిరా నీకు?
ఏమైందంటే ఏం చెప్తానురా. అయినా నా లైఫ్ ఏమైంది నాకు తెలియట్లేదు. అయినా చిన్నప్పటి నుంచి చదువు అబ్బలా.
అట్లా అనుకుంటే ఏం ఉండదురా. అందరూ మనిషి, ప్రతి మనిషికి ఏదో ఒక టైం ఇస్తారు. ఆ టైం కూడా నువ్వు యూజ్ చేసుకో, నీకు కూడా మంచి రోజు వస్తుంది నేను కోరుకున్నా. నా ఆశీర్వాదం ఎప్పుడు నీకు ఉంటావు, నేను ఎప్పుడు నీకు తోడైనా ఉంటాను.
అయినా మనం చిన్నప్పుడు ఆడుకుని గుర్తున్నాయి.
అరే పంటలు వేసుకుందామా? ఆడుకుందాం మనం.
అవునరా, చాలా గుర్తుంది.
నా చిన్ననాటి
అయితే నువ్వు దొంగరా లేరా
అవునరా, చాలా.
కూడా చాలా మారిపోయింది రా బాబు.
పంటరా నేను. మన ఇద్దరులో ఎవరున్నారు? అలీపుల్ సాయం దొంగరా. దొంగ నేనైతే పెడతా దొంగ. ఓకే.
ఒరే నువ్వు చిన్నప్పుడు అంత మదుగుండోడు తెలుసా?
తెలుసురా బాను,
కానీ ఇప్పుడే తెలివైనడు అయ్యావు. నా లైఫే పోయింది మరి.
ఏ మధ్య ఉందా, మనం కూడా మారుతున్నా. అలా స్కూల్ చూద్దామంటే చూపిస్తా, అలా వెళ్దాం ఒకసారి.
ఆ, నువ్వు చిన్నప్పుడు ఏడు చేసాడు తెలుసా?
ఏంట్రా
ఆడదాని చుట్టూ పిచ్చుకోకలా తిరిగాడు.
నీకన్నా ఉండరా, నీకన్నా ఎవడన్నా
ఓరే నేను బొచ్చుకోకలా తిరిగోడ్రు, నీకు తెలియదు కలరా.
ఏరా, నేను ఎప్పుడు తిరిగాను రా? నువ్వే కదా అది చూసేవాడు కదా మాట్లాడితే, నేను ఎప్పుడు చూసేవాడు
అది కాదురా, ఒక అమ్మాయి వెళ్తే నీ ట్యాప్ కారు చూడు నువ్వు.
నువ్వురా, నేను కాదురా. గుర్తుందా
సరే ఇప్పుడు స్కూల్ చూద్దాం. అదే
అక్కడ చూసావా నువ్వు? అక్కడ లాంగ్ జంప్ హై జంప్ చేసేవాడు గుర్తుందా? అక్కడని
కూర్చోందిరా నిన్ను. కానీ ఇప్పుడు స్కూల్ మారిపోయింది కా, చూడు ఎలాగుంది రా చూద్దాం.
ఇది అప్పటికి ఇప్పటికి ఏం మారలేరా.
నువ్వా మారలే
ఆ పిచ్చి వేషాలు నీకన్నా.
నీకంటున్నాడా స్కూల్ చూద్దాం రారా సీను.
ఆ తుంగతనం పోలేదురా నీకు కూడా.
ఏటో అప్పుడు ఎంత ఫ్రెండ్షిప్ ఉండేవాళ్ళం, నీకేంటి తెలుసు.
చూసావా?
ఇలా మామూలుగా ఇది ఉండేది కదా డాబా, ఇప్పుడు మారిస్తారు చూసావా పడిపోవడము బాగా.
మార్చారా బాగా.
ఇక్కడ సరస్వతి దేవి బొమ్మ కూడా కట్టారా, చూద్దాం రా.
సరే.
భలే ఉంది కదరా సీను.
దేవుని పెట్టుకున్నా.
రా. బొమ్మ కట్టారు కదరా.
బాగా కట్టారు ఇప్పుడు.
ఫేర్వెల్స్ ఇవన్నీ అయినప్పుడు నా తేజులు కూడా కట్టారురా. చిన్నప్పుడు అవి ఏంటి మనకి.
అప్పుడు ఏం లేవు మనకి.
ఆ,
అప్పుడు ఆ బిల్డింగ్స్ కూడా ఏం ఉండేవి కాదు.
అవేమీ లేవురా అప్పటికి.
చెట్లు కొట్టేశారంట్రా.
కొట్టేశారు అప్పుడు, ఇవన్నీ చెట్లే కదా.
ఏముండేరా అంతా మొత్తం చెట్ల ఉండేది మొత్తం.
ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఇలా కూర్చొని ఏడ్చాడు కదరా అప్పుడు నువ్వు. నాకు అన్ని గుర్తురా. నువ్వు ఎదవే.
నాకు.